ఏలూరు జిల్లా ఏలూరు మోస్ట్ రెవరెండ్ బిషప్ పొలిమేర జయరావు 11వ వార్షికోత్సవం సందర్భంగా మాట్లాడుతూ 1977 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఏలూరు సోషల్ సర్వీస్ సెంటర్ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు జరిగాయి. పేదలకు, విద్యార్థులకు, వరద బాధితులకు సోషల్ సర్వీస్ సెంటర్ తరపున సహాయ సహకారాలు అందించామని ఏలూరు పీఠాధిపతులు మహాఘనత వహించిన మోస్ట్ రెవరెండ్ డాక్టర్ జయరావు పొలిమేర అన్నారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ ఆర్చ్ బిషప్ పోల ఆంథోనీ కార్డినల్, ఖమ్మం బిషప్, నల్గొండ బిషప్, ఏలూరు మేత్రాసన గురువులు, కన్యాస్త్రీలు పాల్గొన్నారు.
ఏలూరు కథోలిక పీఠం దేవుని కృతజ్ఞత తెలుపుతూ ప్రజల సేవలో ప్రజలకి యేసు ప్రభు ప్రేమను పంచుతూ అవసరములో ఉన్నప్పుడు ఆదుకోవటమే ఈ ఏలూరు కథోలిక పీఠ సాంఘిక సేవా సంస్థ యొక్క బాధ్యతగా గుర్తిస్తుంటాం. ఇది మనకు ఈ సీజన్లో చాలా ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాల దగ్గరికి వెళ్ళి ప్రజలను దర్శిస్తూ కనీస అవసరాలను ఇస్తూ వారికి ప్రోత్సహిస్తూ సమయాల్లో యేసు ప్రభు చెప్పిన రీతిగా నేను ఆకలిగా ఉన్నాను, నేను దప్పిగా ఉన్నాను, నేను చెరసాల్లో ఉన్నాను, నాకు సహాయం అందించావని అడుగుతుంటారు. ఆ యేసు ప్రభు ఇచ్చినటువంటి చూపినటువంటి మార్గములో ప్రేమ, సేవ అనే గుణాలతో ముందుకు సాగుతుంది ఏలూరు కథోలిక పీఠం. ఈ సమయంలో ఏలూరు కథోలిక పీఠానికి దేవుడు మరొక ముగ్గురు యవ్వనస్తుల్ని గురులుగా అభిషేకించి అనుగ్రహించారు. ఈ 193 మంది గురువులు ఎంతో చక్కగా అటు దేవుని వాక్కు పరిచర్యలో, ఇటు సాంఘిక సేవ సంస్కృతిలో ముందుకు సాగుతున్నందుకు నేను గర్విస్తున్నాను, నా గురువు నేను అభినందిస్తున్నాను. అదే రీతిగా అటు మన ప్రజాప్రతినిధులు, పాత్రికేయులు, మనసున్న మనుషులు ఎంతోమంది మాతో సహకరిస్తున్నారు. దేవుడు అటు ప్రజాప్రతినిధుల్ని, పాత్రికేయుల్ని, పేద బిడ్డల్ని, అవసరం వారిని దీవించాలని, మీరు కూడా మాతో చేయూత కలిపి అటువంటి బిడ్డలకు సహకారాన్ని సమయానికి అందించాలని పిలుపునిస్తూ దీవిస్తూ సెలవు తీసుకున్న ఈ సమయంలో మరొకసారి ఫాదర్ ఇమాన్యువల్ తాతపూడి సోషల్ సర్వీస్ డైరెక్టర్ గారిని, వారి బృందాన్ని అభినందిస్తున్నాను. 2000కు పైపెచ్చు ప్రజలకి వారు ఈ రోజు తక్షణ సహాయాన్ని అందిస్తున్నారు. అది ఎంతగానో మెచ్చదగిన విషయం, అభినందనదగిన విషయం. కనుక 1977 నుండి 2024 వరకు సాగుతున్న ఈ ప్రయాణంలో ఆ దేవుడు మాకు తోడుగా ఉన్నాడు, ధర్మదాత మాకు తోడుగా ఉన్నారు, మరియు మేము కూడా మీకు తోడుగా ఉన్నామని మాట ఇస్తూ దీవిస్తూ సెలవు తీసుకున్నాను. God bless you all. Thank you very much.
ఫోటో అయితే
వెరీ గుడ్. చేతులు పట్టుకో, పైకి పట్టుకో.
నాన్న, ఇటు వచ్చి.
నువ్వు కిందకు
సరే, అది మనం చేద్దాంలే కృపలానందం గారు.
కిందకు నాన్న, చేది నాన్న, చేది.
ఇంకా చేద్దాంలే, ఉంచండి. దగ్గరలో కూర్చో.
బెదరా.
బాబు, బ్రదరు, నువ్వు వెనక్కుండాలి, దగ్గరలో ఉండు.
వెనక్కుండండి, వెనక్కుండండి.
నువ్వు ఈ చివరికి వచ్చేకు.
వెనక్కి జరుగు.
అటు జరుగు నాన్న, తండ్రి గారి దగ్గర జరుగు.
అన్ని బాగుంటాయి కదా.
అన్ని కండిషన్లు ఉన్నాయా? చూడు. బ్రేక్.